Hey guys, welcome to the video. So 3.3 beta version update అయితే వచ్చేసింది. సో ఇవైతే లీక్స్, రూమర్స్ ఏమైనా అనుకోండి. సో బీటా వర్షన్ అయితే అవైలబుల్గా ఉంది, మీరైతే ఇప్పుడు డౌన్లోడ్ చేసుకుని కూడా ఆడొచ్చు. ఇంకా మనకు వచ్చేసి ఈ మెకా మోడ్ వచ్చింది కదా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మెకా మోడ్. సో అదైతే హోప్ త్వరగా వెళ్ళిపోవాలని కోరుకుంటున్నా, ఎందుకంటే దానంత వర్స్ట్ అప్డేట్ అయితే ఇప్పటికొచ్చి నేను BGMIలో అసలు చూడలేదు. సో 3.3 అప్డేట్ అయితే గైస్ బాగుంది, నాకైతే ఓకే అనిపించింది. మరీ బ్యాడ్ లేకపోతే యావరేజ్ కాదు, ఓకే, గుడ్ కూడా కాదు, ఓకే. సో మనకి తెలియదు కదా, సో బీటా వర్షన్లో డిసైడ్ చేయలేము ఎలా ఉంటుందో. సో లాబీ చూసినా, మొత్తం థీమ్ చూసినా చాలా బాగుంది. సో ఇంకా మీరందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోవడం. సో వీడియోలోకి వెళ్ళే ముందు గైస్ నాదో చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో ఎవరికైతే వీడియో నచ్చిద్దో లైక్ చేస్తే రీచ్ ఎక్కువ వెళ్తుంది. అండ్ ఆల్సో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా డిలే లేకుండా మీకైతే గేమ్ ప్లే అయితే చూపిస్తా. సో ఇప్పుడు మనందరికీ తెలిసిందే, ప్లేన్ యానిమేషన్ కంపల్సరీ ఏ అప్డేట్కైనా. అదైతే లాస్ట్ మనం అప్డేట్స్ నుంచి చూస్తున్నాం. సో యానిమేషన్ అయితే బాగుంది. So everything good guys. So నేను ఇంకా ఎరాంగిల్, ఓల్డ్ ఎరాంగిల్ ఉంటుంది కదా, సో అదైతే వస్తుంది అనుకున్నా, బట్ అయితే ఇంకా తీసుకురాలేదు వీళ్ళు. సో PUBG PCలో అయితే తీసుకొచ్చారు. సో ఇంకా ఈవెంట్ విషయానికి వస్తే మీకు మెయిన్గా 2 ఉంటాయి, 2 బిగ్ ఈవెంట్స్ అండ్ ఒక స్మాల్ ఈవెంట్ ఒకటి ఉంటుంది. స్మాల్ ఈవెంట్ ఉంటుంది అండ్ మెయిన్ ఈవెంట్ ఒకటి ఉంటుంది. సో బిగ్ ఈవెంట్స్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తారు. రూయిన్స్ దగ్గర ఒకటి, నెక్స్ట్ నోరిపోనియా దగ్గరికి వచ్చి ఒకటి ఉంటుంది. సో కంప్లీట్గా థీమ్ అయితే వాటర్ థీమ్ గైస్. సో దీనికి రిలేటెడ్ ఆల్రెడీ మనం ఒకసారి ఆల్రెడీ 2021లో వచ్చింది. సో ఎప్పుడైతే నోవరిపోనియా బేస్లో పొసైడన్ ఎక్సూట్ది ఎనర్జీ బేస్ ఒకటి ఉందో, పొసైడన్ ఎక్సూట్ వచ్చినప్పుడు, సో దానికి కనెక్టెడ్ అంటే ఇది. సో ఇది చూసినట్టయితే ఈవెంట్, సో గ్రాఫిక్స్ కానీ విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. సో గ్రాఫిక్స్ అయితే మనకి ఇంకా తెలియదు, బీటా వర్షన్ కాబట్టి. సో ఇంకా వాటర్లోకి జంప్ చేస్తే గైస్ మీకు లోపల ఒక సిటీ అయితే ఉంటుంది. సో ఇదైతే కంప్లీట్గా ఎలాగైతే ఉండదు, ఇది జస్ట్ ఒక 30% గ్రాఫిక్స్ బీటా వర్షన్లో. మీకు ఇంకా 100% గ్రాఫిక్స్ వచ్చేసరికి ఇంకా బాగుంటుంది గేమ్ ప్లే. సో రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, ఫాస్ట్ స్విమ్ ఉంది, ఫిస్ట్ పంచ్ ఉంది, అప్ డౌన్ ఇవన్నీ కామనే. సో ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత డౌన్కి సో ఆటోమేటిక్గా అండర్ గ్రౌండ్ ఒక ప్లేస్కి అయితే దిగిపోతాం. సో మనం ఎయిర్లోంచి దిగుతాం కదా, ఒక లైక్ లాస్ట్ అప్డేట్లో జీన్ ఈవెంట్లో ఎలా దిగాం. సో ఈసారి వచ్చేసి దాన్ని కంప్లీట్గా వాటర్ అయితే తీసుకొచ్చారు. సో ఇదైతే మొత్తం బ్రోకెన్ ఒక ఎలాగుందంటే నాకైతే ఆక్వామ్యాన్ మూవీ అయితే గుర్తొస్తుంది. సో దాని థీమ్ యాక్చువల్గా చెప్పాలంటే చాలా వరకు సిమిలర్గా ఉంది ఆక్వామ్యాన్కి. సో మొత్తం రూయిన్స్ ఉంటుంది కదా మనకి, బ్రోకెన్ బిల్డింగ్స్ అలాగా. సో రూయిన్స్లో ఎందుకనే పెట్టి ఇది మొత్తం బ్రోకెన్ బిల్డింగ్స్ అయితే చేశారు.
సో థీమ్ అయితే ఇలా ఉంటుంది గైస్, మొత్తం వాటర్ బేస్డ్, మధ్యలో ఎనర్జీ సోర్స్ అయితే ఉంటుంది. సో ఎనర్జీ సోర్స్లో ఏముంటుందో మీకు అప్కమింగ్ తెలుస్తుంది మీకు. సో ఇంకా అయితే బీటా వర్షన్ కంప్లీట్గా బిల్డ్ చేయలేదు కాబట్టి కొన్ని అయితే వర్క్ అవ్వట్లేదు. సో ఇవైతే సోర్సెస్. సో వాటిలో దిగితే మీకు కిందకి ఇంకొక ప్లేస్. సో ఇది మెయిన్గా వచ్చేసి వాటర్ బేస్ హైప్ అయితే తీసుకొస్తున్నారు గేమ్కి. సో మేబీ ఛాన్సెస్ అయితే రావచ్చు. స్పిన్స్ కూడా వాటర్ బేస్డ్ లైక్ ఎక్సూట్స్ వచ్చేసి పొసైడన్ ఎక్సూట్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో వాటికి రిలేటెడ్గా స్పిన్స్ ఏమైనా తీసుకొస్తారేమో. సో ఆ లీక్స్ వచ్చాక నేనైతే కంపల్సరీ ఛానల్లో పెడతాను. సో ఇదైతే మెయిన్ లాబీ గైస్, గేమ్లోని లాబీ అంటే అదే మెయిన్ ప్లేస్. సో ఇప్పుడైతే ఇవేమి పని చేయట్లేదు, నేను యాక్టివేట్ నొక్కినా అసలు ఏం నొక్కినా కూడా డిలే అయితే ఉంటుంది బీటా వర్షన్ కాబట్టి. సో ఇదైతే చూడొచ్చు ఇది. సో దీన్ని ఏమంటారు నాకు తెలియదు, తెలుగులో మనమైతే త్రిశూలం ఆ టైప్ అంటాం కానీ, సో ఇదైతే సిమిలర్గా పొసైడన్ ఎక్సూట్గా ఉంటుంది కదా ఎంట్రీ మోడ్కి, సో సేమ్ దానికిలాగా ఉంది ఇది. మరి ఏమన్నా లింక్ ఉంటుందేమో ఎక్సూట్ యూస్ చేస్తే అని తెలియదు కానీ ఇదైతే నార్మల్గా వర్క్ చేస్తుంది. సో ఇప్పుడు తీసిన తర్వాత మీరు యానిమేషన్ చెక్ చేయొచ్చు, యాజ్ it is కొంచెం పొసైడన్ లాగే స్వింగ్ చేశాడు అదిగోండి. సో ఇదైతే బేసిక్ లూట్ వస్తుంది, మనకి బేసిక్ లూట్ అయితే రాదు గైస్, బీటా వర్షన్ కాబట్టి బేసిక్ లూట్ ఇస్తున్నాడు. సో మ్యాక్సిమం ఒక లెవెల్ 3 స్టఫ్ అలాంటివి ఇస్తారు, పెద్ద పెద్ద guns. So as beta version కాబట్టి ఇంత తక్కువ ఇస్తున్నారు. సో యాజ్ చూడొచ్చు same as it is Poseidon guys. ఇదైతే పొసైడన్ ఎక్సూట్ ఉంటుంది కదా, సో దాని ఎంట్రీ మోట్ పెట్టి ఇలా చేశారు. సో ఈ ఆప్షన్ వచ్చేసి వేవ్ వాటర్. సో ఇది అసలు దేనికి యూజ్ అవ్విందో కూడా నాకు అర్థం కాలేదు. వాటర్ అయితే పైకి వస్తుంది ఒక టైం అయిన తర్వాత ఆటోమేటిక్గా వాటర్లో, మరి మనం ఫ్లోట్ అవ్వట్లేదు లేకపోతే ఏం అవ్వట్లేదు, అసలు దేనికో కూడా తెలియట్లేదు. సో ఒక 2 వీక్స్ ఆగితే complete updated well updated beta అయితే వస్తుంది కదా. సో దాని మీద అయితే వీడియో చేస్తాను మళ్ళీ, సో స్కిప్ అవ్వకుండా ఉండండి. సో చూడండి, చెప్పాను కదా ఇలా వాటర్ అయితే వస్తుంది, అసలు దేనికి వచ్చిందో కూడా అర్థం కాలేదు నాకైతే. సో అయితే టెక్స్చర్స్ కూడా కంప్లీట్గా అయితే అవ్వలేదు గైస్, అసలు టెక్స్చర్స్ నుంచి వెళ్ళిపోతున్నారు ప్లేయర్. సో మళ్ళీ చేస్తే కూడా as it is nothing use ఏం లేదు పెద్ద, నాకు అసలు ఇది దేనికో కూడా అర్థం కావట్లేదు. సో ఫ్రంట్ వచ్చేసి అయితే అది సైక్లోన్ గైస్, అసలు సైక్లోన్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం సేపు గేమ్ ఆడిన తర్వాత అర్థమైంది. సో ఫ్రంట్ చూస్తున్నారు కదా, సో అది సైక్లోన్. ఇప్పుడు ఎందుకు ఎలా ఉందంటే బీటా వర్షన్ కాబట్టి టెక్స్చర్స్ అయితే కంప్లీట్గా ఇంప్రూవ్ అవ్వలేదు ఇంకా. సో యాజ్ చూడొచ్చు, ఇందులోకి ఎంటర్ అవుతే పైకి తీసుకెళ్తుంది ఇది, దానికి మించి ఏం లేదు. సో ఇదైతే మరి స్వాట్కి వచ్చిందో లేకపోతే గేమ్లో నార్మల్గా అలా టైం అయ్యి. సో ఈ సైక్లోన్ యూజ్ అయితే అసలు నాకు ఏం అర్థం కాలేదు గైస్. సో మేబీ ఇది ఎనిమీస్ని ఏమైనా డ్రాగ్ చేసి కిల్ చేస్తుందో మ్యాగ్నెటిక్ గన్లో తెలీదు. సో ఇంకా డిలే లేకుండా అయితే స్మాల్ ఈవెంట్కి అయితే వెళ్దాం.
సో స్మాల్ ఈవెంట్లో గైస్ మీకు ఫస్ట్లీ ఇది యానిమల్ అయితే మీకు దొరుకుద్ది. ఇది దీని పేరు నాకు తెలియదు యాక్చువల్గా, ఫిష్ అనుకుందాం మనం కామన్గా. సో ఇది వచ్చేసి మీకు ఆర్బ్స్ అయితే దొరుకుతాయి. ఆ ఆర్బ్స్ మీరు యూజ్ చేస్తే ఇలాగ యానిమల్ కింద వస్తుంది. మీకు డైనోసార్ మోడ్ ఐడియా ఉంటే ఇదైతే మీకు అర్థమవుతుంది గైస్, ఎందుకంటే లాస్ట్ టైం పబ్జీలో డైనోసార్ మోడ్ వచ్చింది. సో దానికి రిలేటెడ్ ఇప్పుడైతే ఇవి ఆక్వాటిక్ యానిమల్స్ని తీసుకొచ్చారు. సో మనకైతే బీజిఎంఐకి అయితే మనకి రాలేదు. సో ఇదైతే అటాక్స్ అయితే it's water ball ఏదో బ్లాస్ట్, వాటర్ బ్లాస్ట్ లాగా ఏదో షూట్ చేస్తుంది. సో మనకి ఎనిమీస్ వచ్చేంత వరకు అసలు దీని యూజ్ ఏంటో తెలీదు. సో నార్మల్గా అయితే ఫ్లై అవుతుంది ఇదే గైస్. సో ఆ ఆర్బ్ వచ్చేసి చెప్పాను కదా, ఇవే ఆర్బ్స్. సో వెనకాల ఏంటది స్క్రీన్ అనుకోకండి, అది నార్మల్గా బీటా వర్షన్ కాబట్టి అప్డేట్ అవ్వలేదు అలా సరిగ్గా. సో మీరైతే అది కలెక్ట్ చేసేసుకోవచ్చు కావాలంటే, అది మీ దగ్గర ఉంటుంది, అది పెట్ ఏ టైంలో అయినా యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే లెవెల్ 3 లూట్ అయితే చాలా బాగుంది గైస్. నేనైతే ఎక్స్ప్లోర్ చేశాను మ్యాప్ మొత్తం. సో లూట్ అయితే బాగుంది. సో మీరు ఈ మెయిన్ ఆర్బ్ అయితే ఉంటుంది. సో ఇది మీకు ఎక్కడ దొరుకుద్ది అంటే మొత్తం ఈ మినీ ఈవెంట్లో ఎక్కడైనా ఉంటుంది చెప్పలేం. అది యాక్టివేట్ చేస్తే మీకు ఇక్కడ అండర్ గ్రౌండ్కి వాటర్ ఒకటి ఉంటుంది, ఆ డోర్ ఓపెన్ అవుతుంది. సో ఇది ఏంటంటే మీరు డౌన్ కంటే వెళ్ళొచ్చు, లైక్ స్విమ్ చేసుకుంటా. సో ఇది వచ్చేసి సీక్రెట్ ప్లేస్ ఆ టైప్ ఇది. సో ఇంకా ఇది సరిగ్గా డెవలప్ అవ్వలేదు కాబట్టి సో దీని యూజ్ కానీ యానిమేషన్స్ ఏం కానీ మనకేం కనబడట్లేదు. సో మొత్తం చీకటిగా ఉంది, కొంచెం కిందకి వెళ్దాం. సో కింద ఏదో ప్లేస్ ఉంది గైస్. సో యాజ్ చూడొచ్చు మీరు. సో కింద నుంచి వెళ్తే ఇక్కడ ఒక ప్లేస్కి వచ్చాం. సేమ్ చెప్తున్నాను కదా గైస్, ఆక్వామ్యాన్ మూవీ ఎలా ఉంటుందో సేమ్ దాంట్లాగా ఉంది. సో ఇక్కడైతే కొంచెం లూట్ కూడా ఉంది. సో క్రాఫ్ట్ అండ్ అప్డేట్స్ అన్నీ ఎలాగే ఉన్నాయి, ఆల్మోస్ట్ సిమిలరే, కాకపోతే థీమ్స్ అన్నీ మార్చారు, దానికి మించి ఏం లేదు. సో ఇదైతే యాక్టివేట్ చేయొచ్చు. సో ఇది 2 ఉంటాయి గైస్, ఈ దీని పేరు పిల్లర్స్ అనుకుందాం. సో పిల్లర్స్ అయితే 2 ఉంటాయి, అవి యాక్టివేట్ చేస్తే మీకు అయితే మెయిన్ డోర్ ఓపెన్ అవుతుంది. సో మీరు జినీ ఈవెంట్ ఆడుంటే మీకు తెలిసి ఉంటుంది. సో ఇలా యాక్టివేట్ చేయగానే మీకు ఓపెన్ అని వచ్చిన తర్వాత మీరు ఓపెన్ చేస్తే లోపలికి వెళ్తే లెవెల్ 3 స్టఫ్ ఉంటుంది. So as you can see, so ఇదిగోండి పక్కన పొసైడన్ అవతార్, ఇక్కడ ఏమో అదే ఆర్బిట్, నేను చెప్పాను కదా యానిమల్ వస్తుందని. సో అదిగోండి పొసైడన్ ఉంది. సో ఇది ఓపెన్ చేస్తే మీకు టెలిపోర్ట్ ఆప్షన్ వస్తుంది అండ్ ఆల్సో లెవెల్ 3 గన్ అయితే వస్తుంది, అదే ఎయిర్ డ్రాప్ గన్ అయితే వస్తుంది. సో ఇది మేబీ ఏదన్నా అవ్వచ్చు. సో సేమ్ ఇదైతే జినీ మోడ్ లాగా ఉంది. సో టెలిపోర్ట్ నొక్కితే మీరు అయితే టెలిపోర్ట్ అయిపోతారు సింపుల్గా. సో అంతే గాయస్ ఈ వీడియోకి వచ్చేసి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్సో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఎవరైతే PUBG events and all explore చేస్తారో. So make sure you subscribe guys. ఇప్పుడు నెక్స్ట్ బాగా 3.3 update beta version update అయిన తర్వాత నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను క్లియర్గా. సో మిస్ అవ్వకుండా ఉండండి. So that's it for this video. See in my next video guys. Bye.